అందరికీ నమస్కారం. Welcome to news local. రాష్ట్రంలో ఏ జిల్లాలోని లేని విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సంక్రాంతి సంబరాలకు తెరలేపారు. ఈ జిల్లాలో మాత్రమే నిర్వహించే కోనసీమ క్రీడోత్సవం ఆటలతో ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా మండపేట మండలం కమిటీ మెంబర్లు M E O Naidu Ramachandrarao, M D O K Satyanarayanamurthy, municipal commissioner T Rangarao ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఎంఈఓ మీడియాకు తెలిపారు. మండపేట మండలానికి సంబంధించి అరవై తొమ్మిది పాఠశాలలు పాల్గొంటున్నాయని, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల బాలురకు వాలీబాల్, క్రికెట్, ఖోఖో, కబడ్డీ నిర్వహించగా బాలికలకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బ్యాడ్మింటన్ పోటీలు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఆటల పోటీలను చైర్మన్ నూక దుర్గారాణి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొని విజేతలు కావాలన్నారు. అదేవిధంగా పిల్లలు సెల్ ఫోన్కు బానిస కావద్దని, ఫిజికల్ గేమ్స్ ఆడితే ఆరోగ్యం మీ సొంతం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Y S M P P Pasumarthi Nageswararao, Maredubaka sarpanch Mataparthi Govindaraju, M D O K Satyanarayanamurthy, E O P R D Dasari Srinivas, Vellanki Nagendra Prasad, Edidi Z P high school ప్రధానోపాధ్యాయులు ముంగర వెంకటరాజు, ఎంఈఓ సోమిరెడ్డి, మండల మత్స్యశాఖ అధికారి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మూడు రోజుల పాటు ఈ క్రీడలు జరుగుతూ ఉంటాయి, ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్ హై స్కూల్లో మండపేటలో జరగడం అన్నదే నా ఇంకా ఆనందంగా ఉంది. అలాగే అన్ని ఆటల్లో కూడా పిల్లలు ముందుకు రావాలి. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా ఆడి మీ స్ట్రెంత్ పెంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ చదువు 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 అంటే అది అంత కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. నువ్వు ఆడుతూ ఆడుతూ ఆటతో పాటు చదువుతూ, అలానే చదువు పక్కన పెట్టకూడదు. అంటే చదువుతో పాటు ఆటలు కూడా రాణిస్తూ అందులోనే మేమున్నాము, ఇందులోని కూడా మేమే ఉన్నాము, ఫస్ట్ ఉంటాము అన్న తీరులో ఈ రోజున మీరు అందరూ కూడా ముందుకి పోటీ తత్వంతో కొనసాగించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సెల్లలు చాలా మంది ఉపయోగిస్తున్నారు. దయచేసి ఎంతవరకు చూడాలో అంతవరకే చూడండి అమ్మా. ఇంక ఇదే సెల్ ఉంది కదా అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మీ ఆరోగ్యాలు పోగొట్టుకుంటూ మరి కూడా చాలా మంది పిల్లలు షేక్ కూడా వచ్చేస్తుంది. సెల్ వాడుతున్నా మీ చదువు కోసం ఏదైతే ముందుకు వెళ్ళాలో దానికోసం యూజ్ చేయండి. ఆటల్లో ఎలాగ వెళ్ళాలో అన్నది ఆలోచించుకొని చూడండి. చక్కగా చదువుకోండి, చక్కగా ఆటల్లో రాణించండి. అందరికీ ఆల్ the best.
ఏ మన రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ పండగ ముందు ఇటువంటి కార్యక్రమాలు జరపాలని చెప్పి ఎవరికి కూడా ఐడియా రాలేదు. ఈయన క్రీడలంటే ఇష్టం, దాని మీద ఏంటంటే పండగ ముందే ఈ బాలల బాలబాలికలందరికీ కూడా ఆటల పోటీలు పెట్టి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మీకు చదువుతో పాటు ఆటలు కూడా అంతే ముఖ్యం.
ఆయనకు క్రీడల మీద ఉన్న ఇంట్రెస్ట్తో మరి మన జిల్లాలోనే ఈ కోనసీమ క్రీడోత్సవం అనేది ఈరోజు మన జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా ఈ క్రీడోత్సవాలు అనేది ఈ రోజు నుంచి మరి నిర్వహించడం అనేది జరుగుతుంది. మీరు నిజంగా ఇది మన జిల్లా చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను ఒక క్రీడాకారుడిగా.
బిఆర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు మన మండపేట మండలంలో కోనసీమ క్రీడోత్సవాలు ప్రా ఈ రోజు ప్రారంభించడం జరిగిందండి.
ఈ ఈ క్రీడోత్సవాల్లో మూడు టు మూడు నాలుగు ఐదు తరగతులు, ఏడు ఎనిమిది తరగతుల పిల్లలు ఈ క్రీడల్లో పాల్గొంటారండి.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈ రోజు మండపేట మండలంలో కోనసీమ క్రీడోత్సవము ఆటలతో ఆరోగ్యం కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి రాష్ట్రంలోని ఏ జిల్లాలోని విధంగా మన కోనసీమ కలెక్టర్ గారు ప్రవేశపెట్టినటువంటి చేయనటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు జిల్లాలోని ఇరవై రెండు మండలాల్లో కూడా మరి మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఆటల పోటీల్లో భాగంగా ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల బాలురకు క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అదేవిధంగా ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల పిల్లలకు ఆడపిల్లలకు కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ డబుల్స్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వంద మీటర్లు, నాలుగు వందల మీటర్లు, షార్ట్ పుట్, లాంగ్ జంప్ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. మండల స్థాయిలో ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల్లో గెలిచిన విద్యార్థులు విద్యార్థులు జిల్లా స్థాయిలో జరిగేటువంటి పోటీల్లో మరి పాల్గొంటారు. అదేవిధంగా నాలుగు ఐదు ఆరు తరగతి విద్యార్థులు కూడా వాళ్ళలో క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ బాల బాలికలకి వంద మీటర్లు, రెండు వందల మీటర్లు మరి లాంగ్ జంప్ మరి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో మండలంలో ఉన్నటువంటి అరవై తొమ్మిది పాఠశాల నుంచి విద్యార్థులు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కోనసీమ క్రీడోత్సవం ఆటల ఆరోగ్యానికి ప్రతి మండలాన్ని ఒక నోడల్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నోడల్ టీమ్ లో మండల అభివృద్ధి అధికారి, కమిషనర్ గారు, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీడీలు కూడా ఉంటారండి.